దొంగ అఘోరి శ్రీనివాస్ గాడు వర్షిని నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, వీడు fake Aghori, fake Aghori, fake Aghori అని. వాడి భాగవతాలను బయటకు తీసిన మొట్టమొదటి వ్యక్తిని నేనే. 9,80,000 రూపాయలు ఎందుకు ఇచ్చారు అంటే వాడు బ్లాక్మెయిల్ చేశాడు. వాడి కారులో ఇంత పెద్ద కత్తి పట్టుకొని బెదిరించాడు. మానసికంగా ఇబ్బందులు గురి చేస్తే ఆవిడ ఆమె హస్బెండ్ ఇద్దరూ కలిసి సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. తప్ప కంప్లైంట్ ఇవ్వటం? వాడికి లింగం లేదని తెలుసు, అయినా కూడా వాడిలో కామ కోరికలు చచ్చిపోకుండా ఆ వర్షిని ఏం చెప్పింది? నాకు అఘోరి మాత అమ్మ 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 అని చెప్పింది. మరి ఇంతలోకి తల్లి కూతుర్లు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా? వాడికి లింగం లేకుండానే ఇంతమంది పెళ్లిళ్ళు చేసుకుని ఇంతమంది ఆడపిల్లలు ఉసురు తీస్తున్నాడంటే ఆ పార్ట్ నిజంగా ఉంటే వీడి ఖాతాలో దాదాపు ఈ పాటికి 100 మంది అమ్మాయిలు బలైపోయేవాళ్ళు. ఎందుకంటే ఆ ఎఫ్ఐఆర్ చదివితే మనకు అర్థం అవుతుంది. వాస్తవమే అఘోరి గాడి మీద కంప్లైంట్ అయింది, అంత మాత్రాన బాధితురాలు మీడియా ముఖంగా రావాలని రూల్ ఏమన్నా ఉందా? రారు. కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ ఉంది, దాని ఆధారంగా బేస్ చేసుకుని ఈ దొంగ అఘోరి గాడిని జైలుకి ఎలా పంపించాలి లీగల్గానే ప్రయత్నం చేయాలి. ఈ అఘోరి గాడి 100% జైలుకి వెళ్ళాలి. జైలుకి వెళ్తేనే వాడు రెండోసారి బుద్ధి తెచ్చుకొని ఏ ఆడపిల్లని నాశనం చేయడు. అలాగే మీరు కూడా దయచేసి నేను చేతులు జోడించి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా. అందరికీ నమస్కారం, welcome to Sasi TV. నేను భాను మేకల. మనందరం ఊహించినట్టే జరిగింది. ఏ విషయం? దొంగ అఘోరి శ్రీనివాస్ గాడు వర్షిని. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, వీడు fake Aghori, fake Aghori, fake Aghori అని. మరి కొన్ని మీడియా ఛానల్స్ ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నాయో నాకైతే అర్థం కావట్లా. నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, మనకు అనేక సమస్యలు ఉన్నాయి. మనకు కంటెంట్ కావాలి అనుకుంటే అనేక సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి, హ్యాపీగా చేసుకోవచ్చు. ఒక దొంగ నా కొడుకుని ఎందుకు కొంతమంది మీడియా ఛానల్స్ వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. ఈరోజు వాడి భాగవతాలను బయటకు తీసిన మొట్టమొదటి వ్యక్తిని నేనే. మోకిలా, సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్లో వాడి మీద ఎఫ్ఐఆర్ అయింది. ఆ ఎఫ్ఐఆర్ చేసిన మహిళ తెలుసు, 9,80,000 రూపాయల చీటింగ్ చేశాడు. ఆమెకి, ఆ మహిళకి పూజలు చేస్తాను అంటే, ఇప్పుడు ఎవరైనా సరే పూజలు చేస్తారంటే తప్పేముందండి, డబ్బులు ఇస్తారు, తప్పేముంది. ఒక క్రిస్టియన్స్ ఉన్నారు, పాస్టర్స్ ప్రేయర్ చేస్తే డబ్బులు ఇస్తారుగా.
ఒక అల్లా ముతావల్లీలు ఉన్నారు, వాళ్ళు అల్లాకి ప్రేయర్ చేస్తే డబ్బులు ఇస్తారుగా, అంతరాలు కట్టేటప్పుడు డబ్బులు ఇస్తారుగా. ఒక హిందూ బాబాలు ఉన్నారు, వాళ్ళు పూజలు చేస్తే డబ్బులు ఇస్తారు కదా. అలాగే వాడు అఘోరి రూపంలో ఉన్నాడు కాబట్టి నిజమే అని నమ్మినటువంటి భక్తురాళ్ళు కొంతమంది, చాలామంది డబ్బులు ఇచ్చారు. చాలామంది ఈ 9,80,000 రూపాయలు ఇచ్చినటువంటి మహిళ చాలా భక్తి పరురాలు, చాలా భక్తి, దేవుళ్ళు అంటే చాలా భక్తి, ఎంతో సర్వీస్ కూడా చేస్తున్నారు ఆవిడ. మరి ఆవిడ నమ్మి, దేవుళ్ళంటే నమ్మి, అఘోరాలంటే కూడా నమ్మకంతో పూజలు చేస్తాను అంటే, పూజలు అంటే ఏంటి? మంచి జరగటం కోసం, సమాజం మంచి జరగటం కోసం, సమాజం బాగు కోసం ఆవిడ 9,80,000 రూపాయలు ఇచ్చారు. అది యోని పూజ కాదు, మరే పూజ కాదు. ఎందుకంటే ఆ ఎఫ్ఐఆర్ చదివితే మనకు అర్థం అవుతుంది. ఆ ఎఫ్ఐఆర్ చదివితే మనకు అర్థం అవుతుంది. సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ చదివితే అర్థమవుతుంది. సరే, ఎఫ్ఐఆర్లో పూర్తిగా చదవకపోయినా కూడా ఆ యొక్క సారాంశం ఏంటంటే 9,80,000 రూపాయలు ఎందుకు ఇచ్చారు అంటే సమాజం బాగు కోసం, సమాజంలో అందరూ బాగుండాలని చెప్పి పూజలు చేయించారు. అంతేకాకుండా వారు చేసే పనిలో కూడా వాళ్ళకి మంచి జరగాలని చెప్పి పూజలు చేయించారు. అది తప్ప కాదు. అలా 9,80,000 రూపాయలు ఇచ్చినా కూడా మరలా ఇంకొక 5 లక్షల రూపాయలు కావాలని చెప్పి వాడు బ్లాక్మెయిల్ చేశాడు. వాడి కారులో ఇంత పెద్ద కత్తి పట్టుకొని బెదిరించాడు ఆవిడ్ని, ఫోన్లు చేసి హెరాస్మెంట్ చేశాడు, బ్లాక్మెయిల్ చేశాడు, నిన్ను చంపేస్తామని బెదిరించాడు, గన్నుతో షూట్ చేస్తామని బెదిరించాడు అంట. ఇవన్నీ ఆవిడ స్వయంగా నేను స్టింగ్ ఆపరేషన్ చేస్తే నాకు తెలిసినటువంటి విషయాలు. అసలు కత్తి పట్టుకొని తిరగమని చట్టం, ఆ కత్తి పట్టుకొని తిరగాలని చెప్పి హక్కు అక్కడ వాడికి ఎవరిచ్చారండి? ఈ దొంగ గొరిగాడికి ఎవడిచ్చాడు? వాడి కారులో ఇంత పెద్ద కత్తి ఉంటుంది, ఎందుకు ఉంటుంది అది? ఏం చేద్దామని మారణాయుధాలు పెట్టుకొని తిరగటానికి. 9,80,000 రూపాయలు ఇచ్చింది కాక మరొక 5 లక్షల రూపాయలు ఇవ్వాలి అని ఆవిడ బ్లాక్మెయిల్ చేసి, బెదిరించి, హెరాస్మెంట్ చేసి మానసికంగా ఇబ్బందులు గురి చేస్తే ఆవిడ, ఆమె హస్బెండ్ ఇద్దరూ కలిసి సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. తప్ప కంప్లైంట్ ఇవ్వటం? ఈరోజు కంప్లైంట్ ఇచ్చిన ప్రతి ఒక్క బాధితురాలు మీడియా ముందుకు రావాలని రూల్ ఏమైనా ఉందా చెప్పండి? అంటే ఈ వర్షిణిలాగా లేకపోతే ఈ అఘోరిగాళ్ళలాగా పరువు మర్యాదలు లేని కుటుంబాలే ఉంటాయా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పండి? లేకపోతే సిగ్గిడి చేసి పరువు మర్యాదలను పక్కన పెట్టేసేసి బజారు ఎక్కే పరిస్థితుల్లో ఉంటారా ఎవడైనా చెప్పండి? కంప్లైంట్ ఇచ్చారు, వాస్తవమే, కంప్లైంట్ నెంబర్ ఎఫ్ఐఆర్ అయింది, వాస్తవమే, అఘోరిగాడి మీద కంప్లైంట్ అయింది. అంత మాత్రాన బాధితురాలు మీడియా ముఖంగా రావాలని రూల్ ఏమన్నా ఉందా? రారండి. వారు నమ్మారు, పూజలు చేస్తాను, మంచి జరగడం కోసం పూజలు చేస్తానంటే డబ్బులు వేశారు.
మోసం చేశాడు అఘోరిగాడు, ఓకే వదిలేశారు, లైట్ తీసుకున్నారు. ఆ అమ్మాయిని ఆవిడ్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, హెరాస్మెంట్ చేస్తున్నాడు, మెంటల్గా ఇబ్బంది పెడుతున్నాడు. తట్టుకోలేక లీగల్గా పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఎఫ్ఐఆర్ కట్టారు, పోలీసు వారు ఎఫ్ఐఆర్ కట్టారు, అయిపోయింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీని మన మీడియా ఛానల్లో చూపిస్తూ వాళ్ళని బయటికి తేవాల్సిన అవసరం ఏముందండి? వాళ్ళకి ఒక ప్రైవసీ ఉంటుంది కదా, చెప్పండి. వాళ్ళకి ఒక గౌరవ మర్యాదలు సొసైటీలో ఉంటాయి కదా, బయటకు తేవాల్సిన అవసరం ఏముంది? కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ ఉంది, దాని ఆధారంగా బేస్ చేసుకుని ఈ దొంగ గోరిగాడిని జైలుకి ఎలా పంపించాలి లీగల్గానే ప్రయత్నం చేయాలి. కంప్లైంట్ ఇచ్చిన ప్రతి వారిని బాధితురాల్ని మనం బయటకు తీసుకొచ్చి మాట్లాడేంత ఎందుకండి? నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, ఎవరికైనా అఘోరి గారి గురించి పూర్తి విషయాలు తెలియాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, నన్ను అడగండి. అవసరమైతే మీ ఛానల్కి వచ్చి మాట్లాడతాను, విత్ ప్రూఫ్స్ పట్టుకొని మాట్లాడతాను, లేదంటే ఫోన్ కాల్స్ తీసుకున్నా కూడా నేను మాట్లాడతా. ఇది ప్రతి మీడియా వారికి, మా మీడియా సహోదరులకి, సోదరి అందరికీ నేను చెప్తున్నాను, అఘోరి గాడు దొంగ, వాడు మోసగాడు, వాడు ఇదే కాదు, ఈ అడ్వకేట్ రాధిక అనే అమ్మాయి దగ్గర 3 లక్షలు తీసుకున్నాడని ఒక ఆరోపణ వస్తుంది. ఆ అమ్మాయి ఆల్రెడీ చెప్పింది, ఆ అమ్మాయికి తాళి కట్టాడు. తర్వాత ఈ వర్షిణిని మాయమాటలు చేసి ట్రాప్ చేసి ఇప్పుడు నిన్న ఈ అమ్మాయికి తాళి కట్టాడు. అంటే సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు, ఏం మెసేజ్ ఇస్తున్నట్టు అండి ఈ అఘోరి గాడు దొంగ, చిచ్చి చిచ్చి అఘోరి గాడు కాదు, ఈ శ్రీనివాస్ గాడు సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఎంత ఫూల్ చేస్తున్నారు వీళ్ళు ప్రజల్ని. ఆ వర్షిణి ఏం చెప్పింది? నాకు అఘోరి మాత అమ్మ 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 అని చెప్పింది. వీడేం చెప్పాడు? నా కూతురు నా కన్నబిడ్డలాగా సాక్కుంటాను, తన యొక్క రెస్పాన్సిబిలిటీస్ బాధ్యతలన్నీ నావే అని చెప్పి వీడన్నాడు. మరి నమ్మారుగా జనాలంతా. మరి ఇంతలోకి తల్లి కూతురులు ఎక్కడన్నా పెళ్లి చేసుకుంటారా? లోక కళ్యాణం అంటే ఇదే, లోక కళ్యాణం అంటే ఇదే. సనాతన ధర్మాన్ని కాపాడుతా అన్నాడు, ఆడపిల్లల మానభంగాలను కాపాడుతాను, ఆడపిల్లలకి సంరక్షణ నా ధ్యేయం అన్నాడు, నా ధర్మం అన్నాడు. గోరక్షణ గో సంరక్షణ చేయటమే నా ధర్మం అన్నాడు, ఆడపిల్లలను కాపాడటమే నా ధర్మం అన్నాడు. ఏం చేశాడండి? ఒక్కొక్కళ్ళని వాడికి లింగం లేకపోయినా కూడా ఆడపిల్లల్ని కాపాడుకుంటా పోతానన్న వాడు లింగం లేకపోయినా కూడా ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటూ పోతున్నాడు. ఏంటండి ఇది? ఏం మెసేజ్ ఇస్తున్నట్టు సమాజానికి? నాకైతే వీడి న్యూస్ నాన్ సెన్స్గా ఉందండి. మా ఈ శశి ఛానల్లో అఘోరి గాడి న్యూస్ టెలికాస్ట్ చేయడం కూడా మాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు. కాకపోతే నేను చేసే మాటలు, నేను చెప్పే మాటలు, నేను చేసే ఆ వీడియో మీద కాస్త ప్రజలు నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. నాకైతే అఘోరి గాడి న్యూస్ వేయాలనే ఇంట్రెస్ట్ కూడా లేదండి. ఎందుకంటే అంత నాన్ సెన్స్. వాడు దొంగ అని ప్రజలకు తెలిసిపోయింది, వాడు ఫేక్ అని ప్రజలకు తెలిసిపోయింది, వాడు ట్రాన్స్జెండర్ అని అందరికీ అర్థమైపోయింది, వాడు వర్షిని ట్రాప్ చేశాడని అందరికీ అర్థమైపోయింది, ఆ రాధిక అనే అమ్మాయిని కూడా ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకున్నాడని మోసం చేశాడని అందరికీ తెలిసిపోయింది, వాడికి దొంగ అని తెలిసిపోయింది, వాడికి సనాతన ధర్మం మీద అసలు లేదు, వాడికి జ్ఞానం లేదని నాకు తెలిసిపోయింది. హిందూ ధర్మం ఏం చెప్తుంది అనేది లేదు వాడికి. వాడికి మంత్రాలు రావు, వాడికి పూజలు రావు, వాడికి పూజలు చేయటం తెలియదు, సరిగ్గా మాట్లాడటం తెలియదు. పోలీసు వారిని తిడతాడు, పోలీసు వారిని బూతులు తిడతాడు, మనుషులను మనిషిగా చూడడం, వాడికి కామ కోరికలు. చాలామంది కామెంట్స్ ఏం పెడుతున్నారో తెలుసా? వాడికి లింగం లేకుండానే ఇంతమంది పెళ్ళిళ్ళు చేసుకుని ఇంతమంది ఆడపిల్లలు ఉసురు తీస్తున్నాడంటే నిజంగా ఒక మగవాడికి ఏ ప్రైవేట్ పార్ట్ అయితే ఉంటుందో ఆ పార్ట్ నిజంగా ఉంటే వీడి ఖాతాలో దాదాపు ఈ పాటికి 100 మంది అమ్మాయిలు బలైపోయేవాళ్ళు. 100 మంది. వాడు ఇప్పటికీ వాడి మాటల్లో నా దగ్గర ఇంకా 11 మంది ఉన్నారు, క్రికెట్ టీం లాగా నేను రెడీ చేస్తున్నాను అంటాడు. అంటే వాడే చెప్తున్నాడు ఇంకా 11 మంది 10 మంది రెడీగా ఉన్నారని. ఆల్రెడీ ఒక ఇద్దరు బయటకు వచ్చారు, వర్షిణిని ఆ రాధిక అడ్వకేట్ అని అమ్మాయి. ఇప్పుడు ఇంకో 10 మంది ఉన్నారు అంటున్నారు. వీడి లిస్టులో ఈ మోకిలా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మహిళే కాదండి, ఇంకొక 4-5 బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారంట. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, శివరుద్ర స్వామి గారు చాలా ఫైట్ చేస్తున్నారండి. శివరుద్ర స్వామి గారు వీడి అరాచకాలు, వీడి భాగోతాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఆయన చెప్పిన మాట ప్రకారం బాధితురాలను తీసుకొచ్చి మీడియా ముఖంగా పెట్టారు. శివరుద్ర స్వామి గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే మీలాంటి వారు ఉండటం కూడా ఇట్లాంటి వాడి దొంగనా కొడుకులు ఆగడాలు సాగవు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు, మనందరం ఊహించిందే పెళ్లి చేసుకుంటానని వాడు పబ్లిక్గా చెప్పాడు, ఘనంగా చేసుకుంటానని చెప్పాడు, పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకొని ఏం చేస్తాడు వీడు? వీడు పెళ్లి చేసుకొని అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారండి? అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవటం అనేది చేసుకోవచ్చు అనే మెసేజ్ ఇస్తున్నాడా? లేకపోతే అమ్మ ఆడపిల్లలు మీరందరూ వచ్చేసేయండి, మీ తల్లిదండ్రుల్ని కాదనకుండా మీ తల్లిదండ్రులు ఎదిరించేసి నా దగ్గరికి వచ్చేయండి, నేను కాపాడతానని మెసేజ్ ఇస్తున్నాడా? లేకపోతే మనం పెళ్ళిళ్ళు అంటే వివాహ వ్యవస్థ ఏదైతే ఉందో భారతదేశ హిందూ సాంప్రదాయ ప్రకారం ఆ పెళ్ళిళ్ళ వ్యవస్థ ఏదైతే ఉందో వివాహ వ్యవస్థ అదంతా పక్కకు పెట్టేసేసి అరే బాబు ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోండి ఏం కాదు అని మెసేజ్ ఇస్తున్నాడా? ఏం మెసేజ్ ఇస్తున్నాడు ఈ దొంగనా కొడుకు అఘోరిగాడు శ్రీనివాస్ గాడు? 10 లక్షలు ఈవిడ దగ్గర, ఒక ఆవిడ దగ్గర 9,80,000 రూపాయలు దెబ్బేశాడు. కనీసం ఆ దెబ్బేసి ఇట్లాంటి వర్షిణి లాంటి వాళ్ళకి పెట్టే బదులు వాడి తల్లిదండ్రులకు పెట్టొచ్చు కదండి. ఆ మోసం చేసిన డబ్బు లేదో సరే మోసం చేశాడులే, నా తల్లిదండ్రులకు పెట్టాడులే, వాడి ఊర్లో వాడు అన్నా చెల్లెళ్ళకి పెట్టాడులే అని అనుకోవచ్చుగా. పోనీ అక్కడికైనా పెట్టాడా? ఆ తల్లిదండ్రులు ఎట్లా ఉంది పరిస్థితి, వాడి ఊరి పరిస్థితి ఏంటి, వాడి ఇల్లు పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎట్లాగో మోసం చేశాడు, ఆ డబ్బులు ఏది ఈ ఆడవాళ్ళకి తగలేసే బదులు తల్లిదండ్రులను బాగు చేసుకోవచ్చు కదా, తల్లిదండ్రులకు పెట్టుకోవచ్చు కదా, కనీసం వాళ్ళు ఒక ముద్దైన అన్నం తింటారు కదా. అది చేయలే వీడు ఆడవాళ్ళకి పెట్టుకోవటం. అసలు వాడి కారు ఎక్కడిది, ఎవరు ఇచ్చారు, వాడు ఎంత పెట్టి కారు కొన్నాడు, వీడి పెట్రోల్ ఖర్చులు ఎక్కడికి వస్తున్నాయి, వీడి డీజిల్కి ఎట్లా వస్తుంది, వీడి మెయింటెనెన్స్ ఎట్లా వస్తుంది డబ్బులు. వాడు కారులో ఆ తల్వారు పెట్టుకొని తిరగడం, కత్తి అంత పెద్ద కత్తి పట్టుకొని తిరగడానికి వాడికి పర్మిషన్ ఎవడిచ్చాడు?
నిజంగా పోలీసు వారు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలండి. ఆల్రెడీ నేను మంగళగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఈ రోజు కూడా ఆ ఇచ్చిన కంప్లైంట్ మీద పోలీసు వారు ఏం చర్యలు తీసుకున్నారని అడగటానికి కూడా వెళ్తాను. ఈ రోజు సాయంత్రం లోపు వెళ్తాను. దయచేసి మీడియా వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, సోషల్ రెస్పాన్సిబిలిటీ, మనం కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలి. మన మీడియా ఛానళ్ళు కూడా ప్రజల కోసమే ఉన్నాము, ప్రజల వంతున వకాలత పుచ్చుకొని ప్రజల కోసం ప్రజల తరపున గొంతెత్తటానికే మనందరం ఉన్నాము అని మీరు గనక నమ్మితే, మీరు అనుకుంటే, నిజంగా ప్రజల కోసం మీరు ఉన్నారని అనుకుంటే నాతో పాటు మీరు కూడా సపోర్ట్ చేయండి. ఆ లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మీరు కూడా ఒక్కొక్క కనీసం 5గురైనా వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీసు వారు ఇమీడియట్గా వాడి మీద యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే మనం మీడియాలో వ్యూవర్షిప్ కాదండి మెయిన్. వ్యూవర్షిప్ వస్తుందా లేకపోతే మనం మంచి మంచి వాళ్ళతో ఇంటర్వ్యూస్ చేసామా, ఇవి కాదండి మెయిన్. మీడియా అంటే ఒక విలువలు, ఎథికల్గా కనీసం ఒక పనైనా, అరే ఈరోజు నేను జెన్యూన్గా పనిచేశాను రా, ఈరోజు జెన్యూన్గా ఒక ఆడపిల్ల తరపున నేను నిలబడ్డాను రా కనిపి అని మనకు సాటిస్ఫాక్షన్ ఉండాలండి. మనం వర్క్ చేసేటప్పుడు మన సాటిస్ఫాక్షన్ ఉండాలి. నేనేది ఈరోజు నీతి కబుర్లు లేకపోతే నేనేదో ఇట్లాగే ఉండాలని నేను చెప్పట్లేదు. నేను అనేక విషయాలపైన జర్నలిజంలో గొంతెత్తా, నా వాయిస్ రైజ్ చేశా. అనేక విషయాలపైన వాయిస్ రైజ్ చేస్తుంటే నా మీద ఒక 4-5 కేసులు కూడా పెట్టారు. నా మీద ఎటువంటి మర్డర్ కేసు లేదు, ఏ దొంగతనం కేసు లేదు, ఏ చీటింగ్ కేసు లేదు, అమ్మాయిలను ఏడిపించిన కేసు లేదు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు లేదు, ర్యాష్ డ్రైవింగ్ కేసు లేదు, ఏం లేవు. ఆడపిల్లలకి డబ్బులు తీసుకుని ఎగ్గొట్టిన కేసులు లేవు. ప్రజా సమస్యల మీద గొంతెత్తి వాయిస్ రైజ్ చేస్తున్న తరుణంలో అక్రమ కేసులు పెట్టారు. నేను ఓపెన్గా చెప్తున్నా. సో నా యాటిట్యూడ్ అలా ఉంటుంది కాబట్టి నేను ఈరోజు ఒక ఆడపిల్లల్ని ఈ అఘోరిగాడి చెర నుంచి కాపాడాలి అన్న ఉద్దేశంతో సోషల్ రెస్పాన్సిబిలిటీతో నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. కానీ నేను కోరుకునేది ఏంటంటే, మన మీడియా సోదరుల నుంచి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది మన ఇంట్లో ఒక ఆడపిల్లకి జరిగితే మనం ఇలాగే మౌనంగా ఉంటామా? మన ఇంటిలో మన చెల్లినో అక్కనో ఆ అఘోరిగాడు దొంగ అఘోరిగాడు లేపుకెళ్ళిపోతే మనం మౌనంగా ఉంటామా? నేనైతే మౌనంగా ఉండను. ఎందుకంటే 100% మౌనంగా ఉండను. మీరు కూడా మీ ఇంట్లో ఒక అక్కనో చెల్లినో అఘోరిగాడు ఇట్లాగే చేస్తే మీరైతే ఎంత బాధ్యతగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి న్యాయం కోసం కంప్లైంట్ ఇస్తారో, అలాగే మీరు కూడా దయచేసి నేను చేతులు జోడించి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా వెళ్ళి అఘోరిగాడి భాగోతాల మీద, అఘోరిగాడి అరాచకాల మీద కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే హిందూ ధర్మానికి మచ్చ తెస్తున్నాడు, సనాతన ధర్మానికి మచ్చ తెస్తున్నాడు వాడు. వాడు అరాచకాలు కంట్రోల్ చేయకపోతే కష్టం అండి. ఇంకా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో చాలా దారుణాలు మనం చూడాల్సి వస్తుంది. ఇది చాలా నాన్ సెన్స్గా ఉంది. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా. నా చేతిలో వాడి మీద ఎఫ్ఐఆర్ కాపీ ఉంది, వాడి మీద పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీ ఉంది. ఇది ఆల్రెడీ నా ఫస్ట్ ఇంటర్వ్యూలోనే గత 2-3 వీడియోస్లో చూపించా. వాడి ఆధార్ కార్డు ఉంది, వాడి ఆధార్ ఇది కూడా ఎవరి దగ్గర లేదు. ఇప్పుడు మన మీడియా ఛానల్ వాళ్ళ దగ్గర ఉన్నాయంటే అవి మన ద్వారా వెళ్ళినాయే. ఈ ఆధార్ కార్డు, వీడి బ్యాంక్ స్టేట్మెంట్, వీడి పాస్బుక్, ఇదంతా, ఈ డబ్బులు వేసిన రిసిప్ట్, 4,80,000 రూపాయలు 5వ తారీఖు 2వ నెల 2023 2025 4,80,000 రూపాయలు. తర్వాత ఇంకొక 5 లక్షల రూపాయలు 4వ తారీఖు 2వ నెల 2025. ఒకటి 4వ తారీఖు, ఒకటి 5వ తారీఖు. ఈ 2 రోజుల్లోనే 9,80,000 రూపాయల ట్రాన్సాక్షన్ వీడి అకౌంట్కు జరిగింది. అది కూడా దేనికి? ఆ డబ్బులు వేసిన వాళ్ళు ఎందుకు వేశారు? మంచి కోసం, అందరూ బాగుండాలని, వారు చేసే కార్యక్రమాలు కూడా మంచిగా అందరికీ బాగుండాలని, వాళ్ళు కూడా మంచిగా భవిష్యత్తులో బాగుండాలని పూజలు చేయించుకోవడం తప్పే లేదు కదా. నేను ఎవడైనా చేయించుకుంటాడు అది. ఇది వాడి చెక్ బుక్, వాడి చెక్ అకౌంట్ నెంబరు, ఇది వాడి పాస్బుక్. ఇవన్నీ నేనేనండి బయటకు తీసి అసలు వీడు ఏంటా అని చెప్పి వీడు పోలీసు వాళ్ళని తిడుతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ న్యూసెన్స్ చేస్తున్నాడు, ఆత్మార్పణం చేసుకుంటాను అంటున్నాడు, లోక కళ్యాణం అంటున్నాడు, ఏ ఊర్లో అడుగుపెట్టినా ఆ ఊర్లో గోలగోల చేస్తున్నాడు, రోడ్డు మీద కారు ఆపి చేసి నాన్ సెన్స్ చేస్తున్నాడు, పోలీసు వాళ్ళని గౌరవప్రదమైన మన రక్షక భటులుగా ఉన్నటువంటి పోలీసు వారిని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నాడు. అసలు వీడి కథ ఏంటి అని చెప్పి నేను వీడి మీద చాలా డెప్త్గా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టానండి. దీనివల్ల నాకు వచ్చిన లాభం ఏం లేదు. వీడి మీద ఎంక్వైరీ పెట్టి నా సమయాన్ని, నా విలువైన సమయాన్ని వాడి మీద పెట్టడం వల్ల నాకు వచ్చిన ఉపయోగం ఏం లేదు. కానీ కొన్ని భయంకరమైన నిజాలు తెలుస్తాయి, కొన్ని భయంకరమైన నిజాలు ప్రజలకు తెలుస్తాయి. కాబట్టి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి అఘోరీగడి బాధితులు ఎవరైనా ఉంటే, ఒకవేళ వస్తే మనం ఒత్తిడి చేయొద్దండి, ఒత్తిడి చేయొద్దు. రకరకాలైనటువంటి మనం 100 మీడియా ఛానళ్ళు ఉన్నాయి, ఒక ప్రెస్ మీట్ పెడితే 100 మంది పోతారు, 100 మందికి ఎక్కడ సమాధానం చెప్తారు చెప్పండి? శివరుద్ర స్వామి గారు ఆల్రెడీ చెప్తున్నారు డైరెక్ట్గా call records, Radhi I love you, నువ్వు లేకపోతే నేను ఉండలేను, వెరీ పెయిన్ఫుల్గా ఉంది అని చెప్పి ఒక మొగోళ్ళలాగా మాట్లాడుతున్నాడు వాడు. ఆ కాల్ రికార్డ్ చాలు కదా, ఇంకా బాధితురాలను ఇబ్బంది పెట్టడం దేనికి? బాధితురాలు 100 ప్రశ్నలు ఇప్పుడు ఆల్రెడీ బయటకు వచ్చింది. బయటకు వచ్చిందంటే ఏమీ లేకుండానే ఒక మహిళ రోడ్డు మీదకి వస్తుందండి చెప్పండి? ఏమీ లేకుండానే పలానా అఘోరి గారు నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్పి ఏమీ లేకుండానే బయటకు వస్తారా చెప్పండి? ఇప్పుడు ఆ ప్రియా చౌదరి గారు ఈ అఘోరి గారిని సపోర్ట్ చేస్తూ వీడియో పెట్టారు కదా, మాట్లాడారు. ప్రియా చౌదరి గారు దీన్ని ఇప్పుడు ఆవిడ ఇనిషియేట్ తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ ఆవిడ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి పోలీస్ స్టేషన్లో. ఎవరైతే ప్రియా చౌదరి అని చెప్తున్నారో ఆ మీడియాలో మాట్లాడుతూ ఉంటారు కదా అనేక విషయాలపైన, ఆవిడ ఈ అఘోరిగాడు ఏడుస్తూ వాయిస్ రికార్డు పెట్టాడంట. పెడితే ఆవిడ ఎందుకండి ఆవిడ ఇట్లా మాట్లాడుతున్నారు, ఎంత బాధపడుతుందని చెప్పి ప్రియా చౌదరి గారు కూడా మాట్లాడారు కదా. ప్రియా చౌదరి గారు ఇప్పుడు సోషల్ రెస్పాన్సిబిలిటీగా, ప్రియా చౌదరి గారికి నిజంగా సమాజం మీద బాధ్యత ఉంటే, ప్రియా చౌదరి గారికి నిజంగా ఆడపిల్లలు ఇట్లా అన్యాయం అవుతున్నారని చెప్పి ఆడపిల్లల పక్షాన నిలబడాలి, అండగా ఉండాలని ప్రియా చౌదరి గారికి అనిపిస్తే, ప్రియా చౌదరి గారు మొట్టమొదటిగా వెళ్ళి అఘోరి గారి మీద, దొంగ అఘోరి గారి మీద కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇస్తేనే ప్రియా చౌదరి గారి యొక్క నిజాయితీ, హానెస్ట్ ప్రజలకు తెలుస్తుందండి, తెలుస్తుంది. లేకపోతే ఇవన్నీ మాటలే అనేది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మన మీడియా వారికి, పెద్ద ఛానల్స్ వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, వాడి ఆధారాలు బయటకు వచ్చినాయి, వాడి ఎఫ్ఐఆర్ బయటకు వచ్చింది, ఆ ఎఫ్ఐఆర్లో కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు ఉన్నాయి అని చెప్పి మనం పబ్లిష్ చేయాల్సిన అవసరం లేదండి.
లేదు. ఎందుకంటే కొంతమంది బయటకు వస్తారు, కొంతమంది బయటకు రారు. నేను చెప్తున్నాను కదా, నేను ఎంక్వైరీ చేసిన దాంట్లో 9,80,000 రూపాయలు వేసిన వాళ్ళు కేవలం సమాజం బాగు కోసం పూజ చేయమని, తర్వాత వారు చేస్తున్నటువంటి పనుల్లో మంచి జరగాలని మాత్రమే వాళ్ళు డబ్బులు వేశారు. యోని పూజలు ఇవన్నీ ఏంటండి? యోని పూజలు ఎవరు చేసుకుంటారండి చెప్పండి? కరెక్ట్ కాదు కదా. యోని పూజలు అనేది ఫేక్. నాకు తెలిసిన పూర్తి సమాచారం మేరకు యోని పూజలు కాదండి. కాదు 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 కాదు, ముమ్మాటికి కాదు. ఎవరికైనా డౌట్లు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను క్లారిటీ ఇస్తా, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ చెప్తా. కాబట్టి నా సైడ్ నుంచి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా Sasi tv ద్వారా ఈ వర్షిని అమ్మ, ఆడపిల్లలను కన్నటువంటి తల్లిదండ్రులారా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి దొంగనా కొడుకులు మన బిడ్డలు మనకు మంచివారే, మన బిడ్డలు మనకు మంచివారే, కానీ ఇట్లాంటి దొంగనా కొడుకులు మంచివాళ్ళు కాదు. కాబట్టి ఎవడ ఆడపిల్ల ఖాళీగా ఉందా ఎత్తుకెళ్ళిపోదాం, నాశనం చేద్దాం చూసే దొంగనా కొడుకులు ఇట్లాంటి అఘోరీగాళ్ళ రూపంలో వస్తారు. అర్థమైందా? ఏం పాడు పని అండి? వాడు మగాడు కాదు, వాడు బట్టలు తీసుకొని తిరుగుతున్నాడు, వాడికి లింగం లేదని తెలుసు, అయినా కూడా వాడిలో కామ కోరికలు చచ్చిపోకుండా ఆ అడ్వకేట్ అమ్మాయిని మోసం చేశాడు పెళ్లి చేసుకొని, ఇప్పుడు ఈ వర్షిణి అమ్మాయిని కూడా మోసం చేశాడు పెళ్లి చేసుకొని మోసం చేస్తున్నాడు అంటే ఏమర్థం చేసుకోవాలండి? ఏమీ లేని వాడే 2-3 పెళ్లిళ్ళు చేసుకొని ఈ రకంగా తయారవుతుంటే, ఒకవేళ వాడికి మగవాడికే ఉన్నటువంటి ప్రైవేట్ పార్టీ ఉంటే ఎంత విధ్వంసం సృష్టించేవాడండి, ఎంతమంది ఆడపిల్లలు మోసం చేసేవాడండి. ఆలోచన చేయండి ఒకసారి. వాడు ఏమీ లేకుండానే పెళ్లిళ్ళు చేసుకుంటున్నాడంటే ఏం చేద్దామని ఆ అమ్మాయి గొంతు కోసేశాడండి వీడు. వర్షిణి గొంతు కోసేశాడు. ఆ పిల్లకి బీటెక్ చదివి కనీసం ఎక్కడ సెన్స్ లేదో నాకు అర్థం కావట్లా. ఏం చేసుకుంటది ఇప్పుడు ఒక ఆడపిల్ల? భర్తను పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఫ్యామిలీని లీడ్ చేసుకోవాలని ఆలోచన ఉంటుంది కదండి. మరి ఏమి అటు ఇటు కానోడితో ఇంతమందిని వాళ్ళ కన్నా తల్లిదండ్రుల్ని బాధ పెట్టుకుంటా, వాళ్ళ అన్నయ్యని బాధ పెట్టుకుంటా, మరి ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని ఏం మెసేజ్ ఇద్దామని సమాజానికి? వర్షిణి లాంటి పిల్లలను చూసి, ఆడపిల్లలను చూసి మిగతా ఆడపిల్లలు ఏం నేర్చుకోవాలి? మిగతా చదువుకున్నటువంటి పిల్లలు ఏం నేర్చుకోవాలి చెప్పండి? అసలు వర్షిణిని కూడా ఎంటర్టైన్ చేయకూడదండి. నేను చాలా ఒక తోడబుట్టిన అన్నయ్యకి చెప్పినట్టు మంచి చెడు ఆ అమ్మాయికి నా ఇంటర్వ్యూలో చెప్పా. ఆ అమ్మాయికి ఒక 1 lakh rupees కూడా నా వంతు నేను హెల్ప్ చేయాలని చెప్పి, ఆ గుంటూరులో ఒక అక్క ఉంటే ఆ అక్క చాలా కార్యక్రమాలు చేశారు. ఆ అక్కకి చెప్పి, అక్క ఆ పిల్లకి మనం ఎడ్యుకేటెడ్గా అంటే కాలేజీ ఫీజు ఏదో కడదాం అక్క, మనం హెల్ప్ చేద్దాం, తప్పేదో చేసిందని అంటే నేను చెప్పినటువంటి ఒక మాట మీద నమ్మి 1 lakh rupees ఇవ్వటానికి రెడీ అయింది ఆవిడ. 1 lakh నా వంతు హెల్ప్ చేద్దామని చెప్పి. ఇంకా నేను చెప్తే హెల్ప్ చేయండి అని అంటే చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి ఈ అమ్మాయికి కొంత హెల్త్ బాగాలేదన్న దాని మీద కొంచెం చదువుకి ఎంకరేజ్మెంట్ చేద్దామని చెప్పి నేను అనుకున్నానండి. నా నమ్మకాన్ని కూడా పాడు చేసింది ఈ అమ్మాయి. ఓకే, పాడు చేస్తే అది నాకేమి నష్టమేమి లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి యొక్క క్యారెక్టర్ ఏంటనేది ప్రజలందరూ డిసైడ్ చేసుకున్నారు, ప్రజలందరికీ అర్థమైంది. ఈ అఘోరిగాడి దొంగనా కొడుకు యొక్క భాగవతం కూడా అర్థం చేసుకున్నారు, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల బాధను కూడా ప్రజలు చూస్తున్నారు. కాబట్టి నాకేం ఇబ్బంది ఏం లేదు, నాకు అసలు ఇబ్బంది ఏం లేదు. కానీ ఇట్లాంటి దొంగనా కొడుకులను మన సమాజంలో ఎంటర్టైన్మెంట్ చేయకూడదండి.
చేయకూడదు. మీరు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగినటువంటి జర్నలిస్టులు అవ్వచ్చు, యాంకర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే మీ స్థానిక పోలీస్ స్టేషన్లో, హైదరాబాద్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. దయచేసి కంప్లైంట్ ఇచ్చి ఆడపిల్లల యొక్క ఇంకోసారి ఏ ఆడపిల్లలకి ఇట్లాంటి అన్యాయం జరగకూడదు, ఏ ఆడపిల్ల కూడా రోడ్డు మీదకి వచ్చి వాడి బాధితురాలుగా బయటకు వచ్చి చెప్పకూడదండి. ఇదే నేను కోరుకునేది. ఈ అఘోరిగాడి 100% జైలుకి వెళ్ళాలి. జైలుకి వెళ్తేనే వాడు రెండోసారి బుద్ధి తెచ్చుకొని ఏ ఆడపిల్లని నాశనం చేయడు, ఏ ప్రజలని నమ్మినటువంటి భక్తులని మోసం చేయడండి. నేను చెప్పేది ఇదే, ఇంకా నేను చెప్పేది ఏం లేదు. నేనైతే అఘోరిగాడి విషయంలో చాలా మంది ఎందుకు నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు అఘోరిగాడి విషయం అని చెప్పి అంటున్నారు, కానీ నాకు కూడా అనవసరమే. కానీ వీడు అరాచకాలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. కట్టడి చేయాలి, మనం కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయకపోతే వీడు మాట ఏంటండి. సో అంతే ప్రజలారా నేను చెప్పేది. సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వాడిని బయటికి తీసుకురావాల్సిన అవసరం లేదండి. నేనైతే చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు చాలా గౌరవ మర్యాదలు కలిగినటువంటి కుటుంబాలు. అందరూ ఇదే వర్షిణి వచ్చినట్టు లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు వచ్చినట్టు రారు, రావాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు కోర్టులో ఫైల్ చేసుకుంటారు, ఏమన్నా జెన్యున్గా వాళ్ళకి ఏదన్నా రైట్ ఉంది, వాళ్ళు పోరాడాలనుకుంటే కోర్టులో ఫైల్ చేసుకుంటారు, లీగల్గా చేసుకుంటారు. కానీ బయటకు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదండి. అండ్ I'm షూర్గా నేను చెప్పేది ఏంటంటే ఈ 9,80,000 రూపాయలు ఇచ్చిన ఆ మహిళ సమాజ బాగు కోసం వాళ్ళు తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో మంచి జరగడం కోసం డబ్బులు ఇచ్చి పూజలు చేయించుకున్నారు. అది యోని పూజ కాదు, క్షుద్ర పూజలు కాదు, అంతకంటే కాదండి. ఇంతే నేను చెప్పాల్సింది. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు మిత్రులారా? నేను ప్రతి కామెంట్ చూస్తాను, కొన్ని కొన్ని కామెంట్స్ కూడా రిప్లై ఇచ్చేది నేనే రిప్లై ఇచ్చేది. మీరేమనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క సలహాలు కూడా నేను తప్పకుండా తీసుకుంటాను, మీ సూచనలు కూడా తీసుకుంటాను. నేనేమైనా కొంచెం ఏదన్నా ఓవర్గా మాట్లాడాను మీకు అనిపిస్తే దయచేసి సారీ అండి, మన్నించండి. Thank you అండి, thank you.